హాయ్ ఫ్రెండ్స్, ఫంక్షన్స్కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్లు రావటం ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. ఫంక్షన్కి వెళ్ళాలంటే ఇన్విటేషన్ రావాలి కదా, మరి ఆ ఇన్విటేషన్తో పాటు గిఫ్ట్ కూడా వస్తే ఆ కిక్కే వేరు కదా. సో మనకి కూడా, అంటే నాకు కూడా మా రిలేటివ్స్ నుంచి వెడ్డింగ్ ఇన్విటేషన్తో పాటు గిఫ్ట్ కూడా వచ్చింది. ఆ గిఫ్ట్ ఏంటో చూసేద్దామా మరి? ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ తర్వాత చూద్దాము. తర్వాత అలాగే పట్టు చీర, అది కూడా తర్వాతే చూద్దాం. అర్జెంటుగా ఈ గిఫ్ట్ బాక్స్లో ఏముందో చూసేయాలి, అది కదా మనకు కావాల్సింది. సో చూద్దాం. స్వీట్స్ ఉన్నాయి, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు, కిస్మిస్. అబ్బా ఓకే. ఇంకా ఇదిగోండి ఈ చిన్న సంచిలో చూసారా, క్యూట్గా ఉన్న బుడ్డి సీసాలో కుంకుమ పువ్వు, saffron. So nice, so wonderful, so beautiful.